నా నుదుట మీద రామచంద్రుని రూపం మీకు స్పష్టంగా కనిపిస్తుంది చూడండి. కొంచెం తదేక దృష్టితో చూస్తే తప్పకుండా కనపడుతుంది. అలా కనిపించిన వాళ్ళు అదృష్టవంతులు. ఎవరెవరికి కనపడిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కళ్ళు, ముక్కు, నోరు, కిరీటము అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. నా నుదుటి మీద ఈ సరౌండింగ్లోనే చూడండి, కానీ బొట్టు పెట్టుకునే స్థానంలోనే ఈ సరౌండింగ్లోనే చూడండి ఫ్రెండ్స్, ఎంత స్పష్టంగా కనపడుతుందో రూపము. నిజంగా కనిపించిన వారు అదృష్టవంతులు. బాగా చూడండి ఫ్రెండ్స్, కొంచెం తదేక దృష్టితో. చూడలేని వారికి నుదురే కనిపిస్తుంది. అలా అని నేను అబద్ధం చెప్పడం లేదు, నేను నిజమే చెప్తున్నాను. స్పష్టంగా కనిపిస్తుంది చూడండి. బాగా డీప్గా అబ్జర్వ్ చేయాలి. కొంచెం ఏకాగ్రత ఉండే ప్రతి ఒక్కరికి స్వామి రూపం కనిపిస్తుంది. చూడలేని వారికి నుదురే కనిపిస్తుంది. బాగా గమనించండి ఫ్రెండ్స్. కనిపించిన వారు అదృష్టవంతులు. ఎవరెవరికి కనపడింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెన్నుతో మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. కొండవీటి సింహం సినిమాలో ఎన్టీఆర్ రూపం మీకు స్పష్టంగా కనపడుతుంది. కొంచెం అబ్జర్వ్ చేయాలంతే. నేను పెన్నుతో దీర్ఘచతురస్రాకారం గీశాను కదా, ఆ మధ్యలో ఉంది చూడండి, నందమూరి తారక రామారావు గారి అద్భుతమైన రూపం. కొండవీటి సింహం ఆ తరహాలో మేజర్ చంద్రకాంత్ ఆ సినిమాల్లో ఆయన రూపం ఎలా ఉంటుందో అలాంటి రూపము మీకు కనిపిస్తుంది.
కనిపించిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆ మార్క్ పెట్టిన ఆ బాక్స్లోనే గమనిస్తే మీకు స్పష్టంగా కనిపిస్తుంది. మనసు ఎక్కడో పెట్టి మీరు అక్కడ చూస్తే అక్కడ నా చేయి మాత్రమే కనిపిస్తుంది. చూడండి, ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారి ఫోటో ఎంత బాగా కనిపిస్తుందో. మేజర్ చంద్రకాంత్, కొండవీటి సింహం, ఆ తరహాలో ఆయన ఎలా ఉండేవారో ఆ రూపం కనిపిస్తుంది. మేజర్ చంద్రకాంత్. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మెగాస్టార్ చిరంజీవి రూపం ఎలా కనిపిస్తుంది. స్టేట్ రౌడీ, ముగ్గురు మొనగాళ్ళు, ఆ తరహాలో చిరంజీవి రూపం కనిపిస్తుంది. నేను పెన్నుతో మార్కు గీసిన ఆ మధ్యలో చూడాలి, అప్పుడే మీకు చిరంజీవి రూపం స్పష్టంగా కనిపిస్తుంది. ఎంతమందికి కనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.